Praise the Lord. బాగున్నారా? ఈ దినము దేవుని మాట కీర్తనలు తొంభై ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనంలో ఇలాగున వ్రాయబడి ఉంది, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతను తప్పించెదను. చూసారా, మన యేసయ్య, మన ప్రేమగల తండ్రి, మన మీద ఎంత నమ్మకముతో ఆయన చెప్తూ ఉన్నాడు, అతను నన్ను ప్రేమిస్తున్నాడు గనుకనే నేను అతను తప్పిస్తాను. ఎందులో నుంచి తప్పిస్తాడు? నీ కష్టము నుండి, నీ శ్రమ నుండి, నీ అనారోగ్యము నుండి, నీ బాధల నుండి, నువ్వు దేని కొరకైతే ఆలోచిస్తున్నావో వాటన్నిటి నుండి, నువ్వు దేని కొరకైతే బాధపడుతున్నావో ప్రతి పరిస్థితి నుండి ఆయనను తప్పించి విడిపించగల సమర్థుడు. ఎప్పుడో తెలుసా? ఆయన్ని ప్రేమించినప్పుడు. మన ఫస్ట్ ప్రయారిటీ దేవుడై ఉండాలి. లోకము, మనుషులు, లోకంలో ఉన్నవారు ఎవరైనప్పటికీ కొంతకాలమే. కానీ వీటన్నిటికన్నా, భూమి మీద ఉన్న ప్రతి వాటికన్నా దేవునికే ప్రథమ స్థానాన్ని ఇచ్చి ఆయననే మనం ప్రేమించినట్లయితే నీకొచ్చే ప్రతి బాధ నుండి, ప్రతి కష్టము నుండి ఆయన విడిపించి తప్పించగల సమర్థుడు. గనుక ఆయన మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడో తెలుసా? ఆయనే మొదట మనల్ని ప్రేమించెను గనుక మనము ప్రేమించున్నామని లేఖనం రాయబడింది కదా. గనుక ఆయన గొప్ప తండ్రి, ప్రేమగల యేసయ్య. ఆయన ప్రేమ శాశ్వతమైన ప్రేమ. శాశ్వతమైన ప్రేమతో నేను ప్రేమించుచున్నాను గనుక విడువక కృప చూపుతున్నానని ఆయన ఎంత గొప్ప తండ్రి కదండి. లోక ప్రేమలన్నీ తాత్కాలికమే, కానీ దేవుని ప్రేమ శాశ్వతమైనది, మారనిది, మార్పు లేనిది. గనుక దేవుడు మనపై అంత నమ్మకాన్ని పెట్టుకున్నాడు. అతను నన్ను ప్రేమిస్తున్నాడు కనుక నేను తప్పిస్తాను. సో నీవు ప్రేమించుతున్నావా? ఎవరిని ప్రేమిస్తున్నావు? దేవుణ్ణి ప్రేమించు. నీ జీవితంలో దేవుని కార్యాలు తప్పక చూడగలుగుతావు. హల్లెలూయా. నమ్మిన వారు ఆమేన్ చెప్దామా? గనుక మనము నమ్మదగిన వారమే, కానీ ఆయన నమ్మదగిన వాడుగా ఉంటూ మన పట్ల ఎన్నో కృపలు చూపిస్తూ ఉన్నాడు. గనుక ఆయన మన పట్ల పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయక ఆయన్ని ప్రేమిస్తూ ఆయన మార్గాలు నడిచినట్లయితే నీకు వచ్చే ప్రతి కష్టం నుండి, ప్రతి సమస్య నుండి తప్పించి విడిపించగలవు, విడిపించగల దేవుడు. హల్లెలూయా, ఆమేన్. దేవుడు మనకు తోడుని నడిపించునుగాక.